ప్రజాపాలన అంటూనే ప్రజలకు పాలనను దూరం చేసే విధానం GHMC అధికారులు అవలంబిస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన కార్యాలయాలను తమకు అనుకూలమైన ప్రాంతంలో ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బందులు కల్పిస్తున్నారు. GHMCలో శివారు మున్సిపాలిటీల విలీన అనంతరం పరిస్థితులు అంతా గందరగోళంగా మారిపోయాయి. వార్డుల విభజనలో శాస్త్రీయత లోపించగా స్థానిక పరిస్థితులను కూడా పట్టించుకోలేదనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా సర్కిల్ కార్యాలయాల ఏర్పాటులో కూడా ప్రజల అవసరాలకు అనుగుణంగా లేవని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా వాటిని కూడా అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక అసలు విషయం పరిస్థిస్తే పటాన్చెరు విషయానికి వస్తే నియోజకవర్గంలోని మున్సిపాలిటీలను విలీనం చేసి పాత డివిజన్లు కలిపి మొత్తం తొమ్మిది డివిజన్లు ఏర్పాటు చేశారు. ఈ తొమ్మిది డివిజన్లను కలిపి రెండు సర్కిళ్ళు ఏర్పాటు చేశారు. అవి పటాన్చెరు ఒకటి, అమీన్పూర్ రెండోది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ఎందుకంటే పటాన్చెరు ఆల్రెడీ ఇంతకుముందే సర్కిల్గా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. నూతనంగా మాత్రం అమీన్పూర్లను ఏర్పాటు చేశారు. అయితే గతంలో పటాన్చెరులో ఉన్నటువంటి కొన్ని డివిజన్లు అమీన్పూర్లో కలిపి, నూతనంగా ఉన్న వాటిని కొన్నింటిని పటాన్చెరులో కలిపి మొత్తం మీద ఈ ప్రాంతంలో రెండు సర్కిళ్ళు ఏర్పాటు చేశారు. అయితే గత పదిహేను సంవత్సరాల నుంచి పటాన్చెరు పట్టణంలో ఉన్న సర్కిల్ కార్యాలయం పేరును మాత్రం అలాగే ఉంచారు. అంటే ప్రస్తుతానికి సర్కిల్ కార్యాలయం మాత్రం, సర్కిల్ పేరు మాత్రం పటాన్చెరే, కానీ కార్యాలయాన్ని మాత్రం తెల్లాపూర్కు తరలించారు. అంటే పదిహేను సంవత్సరాల నుంచి నిరాఘాటంగా కొనసాగుతున్న కార్యాలయాన్ని హఠాత్తుగా తెల్లాపూర్కు మార్చడం వెనుక మతలబేమిటో అధికారులకే తెలియాలి. ప్రస్తుతం డిప్యూటీ కమిషనర్తో సహా ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు, రెవెన్యూ తదితర విభాగాలన్నీ తెల్లాపూర్ కార్యాలయానికి తరలించారు. తరలించి అక్కడి నుంచే ప్రస్తుతం పరిపాలన సాగిస్తున్నారు. ప్రస్తుతానికి పటాన్చెరు సర్కిల్ కార్యాలయ భవనం మాత్రం నిశ్శబ్ద వాతావరణంలో ఉంది. అయితే ఈ రకంగా పటాన్చెరులో ఉన్నటువంటి సర్కిల్ కార్యాలయాన్ని తెల్లాపూర్కు మారుస్తున్నట్లుగా అధికారులు కనీసం ప్రజల సమాచారం కోసం ఎక్కడా కూడా ప్రచారం చేయలేదు. దాంతో చాలామంది తమ పనుల నిమిత్తమై పటాన్చెరు సర్కిల్ కార్యాలయానికి వచ్చి తెల్లమొహం వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక సర్కిల్ కార్యాలయాన్ని పటాన్చెరులోనే ఉంచాలని స్వయంగా M L A Gudem Mahipal Reddy G H M C commissioner R V కర్ణను కలిసి విన్నవించారు. అయినా ఫలితం ఇప్పటికీ రాలేదు. ఇప్పటికీ స్టిల్ టుడే వరకు కూడా పటాన్చెరు సర్కిల్ కార్యాలయము తెల్లాపూర్లోనే కొనసాగుతుంది. అయితే గతంలో పటాన్చెరు సర్కిల్లో ఉన్న రామచంద్రాపురం, భారతీనగర్ డివిజన్లను అమీన్పూర్ సర్కిల్లో కలిపారు. అయితే నూతనంగా ఏర్పడిన తెల్లాపూర్, ముత్తంగి, జేపీ కాలనీలను మాత్రము పటాన్చెరు సర్కిల్లో కలిపారు. అంటే పటాన్చెరు సర్ డివిజన్తో పాటు ఈ మూడు డివిజన్లు కూడా పటాన్చెరు సర్కిల్లో ఉన్నాయి. ఇక అమీన్పూర్ సర్కిల్లో పాత రామచంద్రాపురం, భారతీనగర్తో పాటు అమీన్పూర్, బీరంగూడ, బొల్లారం డివిజన్లను మాత్రం అందులో చేర్చారు. ఇక ఈ మూడు డివిజన్లకు పటాన్చెరు సర్కిల్ కార్యాలయం అనుకూలంగా ఉండేది. కానీ ప్రస్తుతం తెల్లాపూర్లో ఉండడం వల్ల ఈ పటాన్చెరు కానీ, లేకపోతే జేపీ కాలనీ కానీ, లేకపోతే ముత్తంగి కానీ ఈ ప్రజలు అక్కడికి వెళ్ళాలంటే, తెల్లాపూర్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. వారికి తీవ్ర అసౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. ఉన్నదాన్ని తీసేసి పేరు ఉన్న చోట కార్యాలయాన్ని ఉంచకుండా దూర ప్రాంతానికి తరలించడంలో అధికారుల ఆలోచన ఏమిటో ప్రజలకు అర్థం కావడం లేదు. ఇదిలా ఉండగా భారతీనగర్, రామచంద్రాపురం డివిజన్లను అమీన్పూర్ సర్కిల్లో కలపడం కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. గతంలో పటాన్చెరులో ఉన్నప్పుడు వీరికి దగ్గరగా పటాన్చెరులో ఉండడం వల్ల వా ప్రజలు చాలా వారి సమస్యలు విన్నవించుకోవడానికి, అనుమతులకు కానీ, లేకపోతే ఏదైనా లైట్ సమస్య కానీ, ఇంకేదైనా జనన మరణ ధృవీకరణ పత్రాల సమస్య, ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వెళ్ళేవారు చేసుకోవాలి. ఇప్పుడు అమీన్పూర్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక గతంలో అమీన్పూర్ మండల పరిషత్ కార్యాలయాన్ని రామచంద్రాపురం జాతీయ దారి పక్కన ఉన్నటువంటి భవనంలో ఏర్పాటు చేసిన విషయాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. ఎందుకంటే అప్పట్లో మండల పరిషత్ కార్యాలయంను రామచంద్రాపురంలో ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తించాలని అంటున్నారు. ఇకపోతే పటాన్చెర్ పేరుతో ఉన్న కార్యాలయాన్ని తెల్లాపూర్కు తరలించిన అధికారులు అమీన్ పేరు అమీన్పూర్ పేరుతో ఉన్న కార్యాలయాన్ని అందరికీ అనుకూలంగా ఉన్న రామచంద్రాపురం జాతీయ రహదారి పక్కనకు ఎందుకు మార్చడం లేదని ప్రశ్నిస్తున్నారు.